మల్కాపూర్ ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథిగా మన తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజయ్య గారు వచ్చిండ్రు. అన్న, రైతు సోదరులందరూ ఒక్కసారి ఇటు గమనించండి. మీకోసం ఇక్కడ దాకా బ్యాంకు వరకు వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే ఇక్కడ మా సమస్య కాదు, ఏదో ప్రభుత్వం మీద సమస్య కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ మల్కాపూర్ దగ్గర రైతులు ఎంతో గోసపడుతున్నారు, అవస్థలు పడుతున్నారు. ఒకటే ఒక బ్యాంకు మల్కాపూర్లో ఉంది, ఈ చిలుపూరు నుంచి. ఈ బ్యాంకు దగ్గర రైతులు పడే గోసను కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇక్కడ అక్కడక్కడ జరిగే అవినీతి కూడా అన్న రాజన్న, ఈ అవినీతి కూడా మేము బయట పెట్టినాం ఇదివరకు. ఎందుకంటే ఏటీఎం సిస్టమ్లు ఇచ్చి ఇదివరకు గత ఊర్లలో ఏటీఎం సిస్టమ్లు ఇచ్చి అక్కడ ఫ్రాడింగ్ జరిగింది, అది బయట పెట్టినాం. లోన్ల విషయంలో రైతులకు లోన్లు ఇస్తా అని మధ్యలో బ్రోకరీ వ్యవస్థ అంటే దళారుల వ్యవస్థతోటి అక్కడ కూడా నష్టం జరిగింది రైతులకు. అది కూడా బ్యాంకుకు వచ్చి ప్రూఫ్స్ తోటి రికార్డింగ్ తోటి మేనేజర్ గారి ముందట అవన్నీ డాక్యుమెంట్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం బ్యాంకుకు హెచ్చరిస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇవాళ మొన్న కడియం శ్రీహరి గారు బ్యాంకు వచ్చిపోయినట, వచ్చిపోయి చెప్పిండ్రట, అయినా కూడా ఇది ఇలానే కొనసాగుతుంది. ఇవాళ మేము ఈ ధర్నాలో కూర్చునే పరిస్థితి ఎందుకు వస్తుంది? రైతుల పక్షాన మేము ఇక్కడ ధర్నాలో కూర్చున్నాం. ఎందుకు కూర్చుంటాం? ఎన్నిసార్లు చెప్పినా, ఎంత హెచ్చరించినా అక్కడ సిబ్బంది లేరు. బ్యాంకు ముందర పడికాపులు కాస్తున్న రైతులు ఎప్పటికీ ప్రతిరోజు ఈ మల్కాపూర్ బ్యాంకులో ఇట్లా జాతర తిరగనే ఉంటది. బ్యాంక్ అంటే ఎట్లుండాలి? స్థలం సరిపోకుంటే ఎక్కువ స్థలంలో బ్యాంకును పెట్టుకోవాలి. అది కాకుండా ఇంకా చేయాల్సింది ఏం పని చేయాలి? సిబ్బందిని ఎక్కువ పెంచాలి. రైతులను డేటా అన్నది కరెక్ట్ ఎంటర్ చేయాలి. ధరణి డేటా కరెక్ట్ ఎంటర్ చేయాలి. ఈ రైతు రుణమాఫీ డేటా కరెక్ట్ ఎంటర్ చేయలేదన్న. అన్ని బ్యాంకులు వేరు, ఇక్కడ మల్కాపూర్ బ్యాంకు వేరయ్యా అన్నట్టు అన్ని బ్యాంకులలో దాదాపు 50-60% అన్న రైతులకు అందింది. ఇక్కడ 20%, 30% కూడా అందలేదని చెప్పి వార్తలు వస్తున్నాయి అన్న. ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే ముఖ్యంగా ఈ మల్కాపూరు, శ్రీపతిపల్లి, కొండాపూరు ఇటు చుట్టుపక్కల గ్రామాలకు ఎంతో నష్టం జరుగుతుంది. అందరికీ రైతు అందరికీ ఏంటంటే అంతో ఇంతో కొంతమందికి వస్తాను, జేబులో కొంతమందికి పైసలు వస్తాయి. కానీ ఇక్కడ 80% మందికి రాకపోయేది ఉంటే ప్రతి ఒక్క రైతు ఎంతో బాధపడతాడు. దీన్ని మీ దృష్టిలో ఉంచాలి. మీరు బ్యాంకు వారిని ఒకసారి వారితో మాట్లాడాలి, ఆ తగిన చర్యలు ఏందో తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ సెలవు.